సమూహంలో ఎంపిక చేయబడిన మరో గజల్ ఎస్కే వలి గారిది. ఈ గజల్లో ప్రణయ సుధలు ఆరబోస్తూ ప్రతి షేరులోనూ వైవిధ్యభరితమైన పదాల కూర్పుతో చక్కగా వర్ణించారు. వారి గజల్ ఆలపిస్తున్నది అరుణ కీర్తి పతాక రెడ్డి, వరంగల్. ఆ చెలి కన్నులు కలిపినప్పుడు, చెలి కన్నులు కలిపినప్పుడు చెలిమి చిగురు తొడుగుతోంది, చెలిమి చిగురు తొడుగుతోంది. వాసంతపు వలపు శోభ నా మనసును నింపుతోంది. ప్రణయపు జడివానలోన, ప్రణయపు జడివానలోన తలపుల వెల్లువలొచ్చును, తలపుల వెల్లువలొచ్చును. మనసులు సంగమమైతే, మనసుల సంగమమైతే మరుల కడలి పొంగుతోంది, మరుల కడలి పొంగుతోంది. ప్రేమలోక సీమలలో, ప్రేమలోక సీమలలో మోహపు తాపము ఉండదు. అనురాగపు మేఘమాల, అనురాగపు మేఘమాల ప్రణయ సుధలు చల్లుతోంది, ప్రణయ సుధలు చల్లుతోంది. తిరస్కార బాణాలకు గుచ్చకు నా గుండెలలో, తిరస్కార బాణాలను గుచ్చకు నా గుండెలలో. అల్లాడే అభిమానం, అల్లాడే అభిమానము దీనముగా మూల్గుతోంది, దీనముగా మూల్గుతోంది. భగ్న ప్రేమ అవుతుందని, భగ్న ప్రేమ అవుతుందని ఎంత మదన పడ్డానో. నీ.